హలో ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు వినాయకుడికి శ్రేష్టంగా పెట్టే తుమ్మి కూర పెసరపప్పుతో ఇలా చేసుకుందాం. ఇది వినాయకుడికి నివేదన చేస్తారు. ఎందుకంటే వినాయకుడు అందరూ పెట్టిన పలహారాలన్నీ తిని భుక్తాయాసంగా ఉన్నప్పుడు ఈ తుమ్మి కూర తింటే భుక్తాయాసం తీరిపోతుంది. ఎలాంటి వాళ్ళకైనా ఆహారం ఎక్కువగా భుజించినప్పుడు తుమ్మికూర తింటే తొందరగా జీర్ణమవుతుంది. ఇది ఆయుర్వేద మెడిసిన్ ఒకటి. కాకపోతే ఎప్పుడంటే అప్పుడు దొరకదు, ఇప్పుడు మాత్రమే ఉంటుంది, ఇప్పుడు మాత్రమే తెస్తారు, అందరూ తింటారు. అంటే అందరికీ తెలిసిన వాళ్ళు తింటారు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది ఇలా చేయాలని, మాకు నేర్పించింది. అందుకే మీకు కూడా ఇలా చేసి చూపెడుతున్నాను. మీరు కూడా చూసి నేర్చుకొని చేసుకోండి, తినండి, మీ పిల్లలకు పెట్టండి. అన్ని కూరగాయలు వేసుకున్నట్టే. అయితే తుమ్మి కూరను మన తోటకూర ఆకులు తెంపుతాం కదా, గోంగూర కానీ తోటకూర కానీ ఆకులు ఆకులుగా తెంపుకున్నట్టు ఇది కూడా ఆకులు ఆకులుగా తెంపుకొని శుభ్రంగా కడుక్కొని ఇందులో ఓన్లీ పచ్చిమిరపకాయలు, ఊనగాయ మాత్రమే వేయండి. ఉల్లిపాయ, వెల్లుల్లి అలాంటివి ఏమి వేయకూడదు, ఎందుకంటే వినాయకునికి నివేదన కదా ఇవి, అందుకు. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆకులు వేసి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కాస్త ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు పెసరపప్పు వేయండి. కడిగేసి పెసరపప్పు వేసి కొంచెం కలిపి ఒక 2 నిమిషాలు ఉంచండి. ఎందుకంటే పులుపు వేస్తే పప్పు ఉడకదు, అందుకని కాస్త మగ్గిన తర్వాత పప్పు సగం వరకు ఉడుకుతుంది. అప్పుడు ఈ ఊనగాయలు వేయండి. ఊనగాయలు వేస్తే అప్పుడు పప్పు తక్కువైతే అందులో ఉన్న నీళ్లు సరిపోతాయి. అంటే మీకు ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు, ఎక్కువ మందికి కావాలనుకున్నప్పుడు పప్పు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను ఎక్కువ వేసాను, అందుకే నాకు కొంచెం నీళ్లు పట్టాయి. మీ ఇష్టం, మీరు ఇష్టం ఉంటే ఎక్కువ పప్పు వేసుకుంటే నీళ్లు పడతాయి, తక్కువ పప్పు వేస్తే ఒక కొంచెం చెంచాడు వేసుకుంటే నీళ్ళు ఎక్కువ పట్టవు. మీరు ఎలా అయినా వండుకోవచ్చు దీన్ని.
పప్పు సగం ఉడికిన తర్వాత అప్పుడు ఓనగాయ వేయండి. ఓనగాయ వేస్తే 2 నిమిషాలకి ఉడికిపోతుంది. అలా మూత పెట్టి 2 నిమిషాలు అయిన తర్వాత ఇలా ఇలా కలిపేసి ఆ స్పూన్తోనే ఇలా ఒత్తేస్తే ఆ ఓనగాయ అంతా నుజ్జు నుజ్జుగా అయిపోతుంది. అది మీకు చూపెట్టేది, అవునా? బాగుంది కదా? చేసుకొని తినండి. వినాయక చవితికి ఎక్కువగా తిన్న ఆహారం అంతా అరిగిపోతుంది ఈ కూరతో. ఇలా చేసుకొని తినండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు. సో జై శ్రీరామ్.